U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
హ్మ్. చెప్తున్నారు ఇట్లా లైఫ్ గురించి అనే దాని గురించి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఆహ్, లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉండి చాలా అంటే చాలా ఇప్పుడు ఆహ్, ఫిల్మ్ ఇండస్ట్రీలోనే కానీ లేదంటే ఇప్పుడు చాలా వీటిలో కూడా ఆహ్, గొడవలయ్యి ఇప్పుడు బయటికి రావడం కూడా జరిగింది.
హ్మ్.
మరి ఆహ్, అక్కడ లివింగ్ రిలేషన్‌షిప్‌లోనే కరెక్ట్‌గా వాళ్ళు లేకపోయినప్పుడు మరి లైఫ్‌లో ఇంకా ఎంత కరెక్ట్‌గా ఉంటారు?
హ్మ్.
అసల లివింగ్ రిలేషన్‌షిప్ అనేది కరెక్ట్ అని చెప్పని అనుకోవచ్చా?
డెఫినెట్‌లీ. ఎందుకంటే మనకెందు ఒక్ ఆహ్, ఒకవేళ అరేంజ్ మ్యారేజ్ అయిందనుకోండి.
హ్మ్.
పాతకాలంలో అరేంజ్ మ్యారేజ్ అయినా హస్బెండ్ ఎలా ఉన్నా పాపం వైఫ్స్ అలాగే ఉండిపోయి, లొంగిపోయి ఆ లైఫ్‌ని పాడు చేసుకొని ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే. హ్యాపీగా లేకపోయినా హస్బెండ్ వచ్చి తాగేసి కొట్టడం, హ్యాపీగా లేకపోయినా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆప్షన్ ఉంది కదా! లివ్ ఇన్ రిలేషన్‌లో ఏం బాండింగ్ లేదు.
హ్మ్.
ఇక్కడ మ్యారేజ్ అన్న అన్న స్టాంప్ లేదు.
హ్మ్.
సో, ఒక త్రీ మంత్స్ చూస్తారు. అవ్వకపోతే ఎవరి దారి ఆళ్ళెళ్ళిపోతారు.
మరి అక్కడ కమిట్మెంట్ అయితే? అక్కడ కమిట్ అయితే?
లవ్ ఉంటది కదా! అప్పుడు.
ఓకే.
లవ్ అయ్యాక ఆహ్, సో, లవ్ రిలేషన్‌లో ఈ జనరేషన్‌లో ఇదంతా కామన్ కదండీ!
హుహు.
మీరు మీకు గర్ల్ ఫ్రెండ్ లేదా ఇప్పుడు? మీరేం చేయలేదా?
నా గురించి ఎందుకులెండి.
<laughs>
ఓకే. ఇప్పుడు ఒక చిన్న ఆహ్, రాపిడ్ ఫైర్ అండి మీకు.
మీ షర్ట్ బావుంది. ఏంటండి అది ఫ్యాబ్రికు? <laughs>
నే నేను మిమ్మల్ని రాపిడ్ ఫైర్ చేస్తాను. మీరు తర్వాత నన్ను
అండి. ఓకే. ఓకే.
రైట్. మీకు బాగా ఇష్టమైన హీరో? Telugu.
తెలుగులో Okay.
Telugu.
Allu Arjun.
Okay. Heroine?
ఆహ్, Rashmika.
Director?
Rajamouli గారు.
Singer?
ఆహ్, Sid Sairam.
Sid Sairama? Sid Srirama?
Sorry.
Sid Sriram.
Yes.
అదే.
I am very bad with name.
ఆ!
Sid Sriram.
Sid Sriram. Okay. Right. ఇష్టమైన పొలిటీషియన్?
తెలుగులోనా?
యెస్.
ఆహ్, కేటీఆర్ గారు.
ఓకే. అండ్ మీరు ఇప్పుడు దుబాయ్‌లో కూడా చెప్తారా?
<giggles>
అంటే అక్కడికి వెళ్ళి వస్తున్నా అన్నారు కదా! ఓకే. కేటీఆర్ గారు. తెలంగాణలో. ఓకే. రైట్. మరి ఆంధ్రాలో మీరు మరి వైజాగ్ కదా! మరి
ఆహ్, ఇప్పుడెవరు మంచి ఫేవరెట్ ఎవరు లేరు.
అదేంటి? మీరు ఓటు వేయలేదా అక్కడ?
ఆహ్ లేదండి.
మీది ఎక్కడుందండి ఓటు?
అక్కడ ఎయలేదు నేను. నాది ఇక్కడే ట్రాన్స్‌ఫర్ చేసేసాను.
ఆహా! ఇక్కడ ఉందా?
హ్మ్.
మరి ఇప్పుడు అక్కడ ఎవరు?
మన ఇండియాలో మోదీ గారు బెస్ట్.
ఇండియాలో మోదీ గారు.
హ్మ్.
రైట్. ఇష్టమైన కంట్రీ?
ఇండియా.
ఓకే. ఇష్టమైన ప్లేస్? Favourite place?
Favourite Istanbul టర్కీలో.
Turkey. Favourite food?
Biryani.
వండుతారా మీరు? వండొచ్చా మీకు?
నా చిట్టి ముత్యాల ఆహ్, చికెన్ బిర్యానీ మీరు తింటే పిచ్చెక్కిపోద్ది మీకు.
ఓకే.
<chuckles>
చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీయా? ఓకే. అంటే ఎక్కడ ఏ స్టైల్ ఆహ్, అది అది?
మీరు నైన్టీన్ ఎయిటీ మిలిటరీ హోటల్ ఎళ్లారా ఎప్పుడైనా?
ఆ!
అక్కడ తిన్నారా?
ఆ!
సిమిలర్‌గా ఉంటది నాది.
ఓకే.
ఇంకా బెటర్‌గా ఉంటది.
ఓకే. మీరు కూడా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా రెస్టారెంట్ అట్లా?
ఆ! నాకెప్పుడైనా ఫుడ్ బిజినెస్ మైండ్‌లో ఉంది. కానీ నా food business it will be related to diet.
Oh Okay.
Anything healthy. హ్మ్.
ఆహా! అయితే మీకు కొంచెం దూరంగా ఉండాలి. మేము అలాంటివి తినం మేము.
<chuckles> తెలుసు.
<chuckles>
<chuckles> బజ్జీలు, పునుగులు, గారెలు.
ఆ! అంటే వైజాగ్‌లోనే మీరు స్కూలింగ్ అంతా అక్కడే కాబట్టి, అక్కడ మరి స్ట్రీట్ ఫుడ్ గాని, వ బీచ్‌లో గాని ఎక్కడ తినలేదా?
ఆ! ఓహో! మామూలుగా కాదు. ఆ మిరపకాయ బజ్జీలు.
మరి అలా అంటారు. అది చు- ఇప్పుడు చూసారా ఎలా అంటున్నారో?
<chuckles> సూపరుంటాయి కదా!
మరది.
ఆ ఉల్లిపాయలేసి నిమ్మకాయ పిండి.
యెస్. ఆహ్, మీరేమో హెల్తీగా చేస్తాను మంచిగా ప్రోటీన్ ఫుడ్ అది ఇది అని చెప్పని అంటున్నారు గానీ, అవే మాకు హెల్తీ.
ఇప్పుడు హెల్తీ. <chuckles> <chuckles>
రైట్. ఓకే. ఇష్టమైన colour?
Black and red.
Okay. ఇష్టమైన సాంగ్?
ఆ! చాలా ఉంటది. Depends on my mood.
Okay.
నా మూడ్ మార్నింగ్ నేను పడుకోన్ అంటే నిద్రలో ఉంటే చాలా లౌడ్ మ్యూజిక్ కావాలి లెగడానికి.
ఓకే.
ఏడుస్తూ ఉంటే సాడ్ మ్యూజిక్ కావాలి. So, depends on my mood.
ఇప్పుడు ఏ మూడ్‌లో ఉన్నారు?
Happy.
Happy. Okay. Happy మూడ్‌లో ఒక సాంగ్ పాడండి హ్యాపీకి సంబంధించి.
అమ్మో! నాకు పాటలు రావు. <laughs>
అయ్యో! అదేంటి? ఇప్పుడు ఒక మిస్ ఆహ్, మిస్ యూనివర్స్ అన్నప్పుడు మీరు అన్ని మల్టీ టాస్కింగ్‌గా ఉండాలి కదా!
ఆ! ఒక టాలెంట్ ఉండాలి. నాకు డాన్సింగ్ వచ్చు.
ఆ! ఓకే.
హ్మ్.
డాన్సింగ్ తప్ప సింగింగ్ రాదా?
మీరు నాతో పాడితే ఏదైనా పాడదాం.
నే నేనంటారా?
ఆ!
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 మీరు చెప్పండి సాంగ్ మీరు చెప్పండి నేను పాడతాను. Any language.
ఆహ్, ఏదైనా మంచి హ్యాపీ సాంగ్ పాడండి.
హ్యాపీ సాంగ్. జనరల్ నాకు పాడడం రాదండి. నాకు గూడా. హ్మ్.
ఆహ్, ఆ సాంగ్ ఉంది కదా! ఒక తెలుగు సాంగు.
హ్మ్.
హ్మ్. 'బుట్ట బొమ్మ' అది హ్యాపీ సాంగ్.
ఓకే. మీరు అల్లు అర్జున్ గారి ఫ్యాన్ అన్నారు కాబట్టి బుట్టబొమ్మ అంటున్నారా?
ప్లీజ్ పాడరా?
నా నాకు రాదు. నేను మిమ్మల్ని పాడమని అడుగుతాను. మీరు నన్ను పాడమని అడుగుతారు.
నాకు లిరిక్స్ కూడా రాదు. నాకు గుర్తుండవు. నాకు ఆ ట్యూనే గుర్తుంటది.
ఓకే. హమ్ చేయండి.
<humming>
ఆ! అంతే.
నా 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 నా.
ఓకే. ఎక్సలెంట్. మీరు మళ్ళీ ఇంకోసారి ఎప్పుడు నేను మిమ్మల్ని అడగను. మీరు పాడొద్దు. సూపర్ అసలు.
Thank you. <chuckles>
అంటే ఇప్పుడు డాన్స్ చేపిద్దాం అంటే ఇక్కడ కుదరదు కాబట్టి మిమ్మల్ని ఏమి డాన్స్ చేపించట్లేదు గానీ.
లేదండి. చాలా ఇంటర్వ్యూస్‌లో నన్ను ఇలాగా పాడిచ్చారు. ఎంత నేను చె
ఆహా! చాలా దగ్గర పాడారనమాట. ఇక్కడ పాడట్లేదనమాట.
లేదు. అది అస్సలు బా రాలేదు.
హ్మ్.
నేను కట్ చేయమన్నా రిలీజ్ చేసేసారు అలా చెత్త పాట.
ఓకే. హైదరాబాద్‌లో మీకు ఇష్టమైన ప్లేస్?
ఆహ్, ఆహ్, హైదరాబాద్ మొత్తం ఇష్టం.
ఓకే.
ఆహ్, నేను ఎప్పుడైతే దుబాయ్ నుంచి హైదరాబాద్‌లో ల్యాండ్ అవుతానో, ఒక మనస్సులో పీస్ అనిపిస్తది. So, I love Hyderabad.
Okay. మీకు ఇష్టమైన ఆహ్, ఏమంటారు, ఈ ఎమిరేట్స్ ఇవి ఉంటాయి కదా! ఫ్లైట్స్. అందులో మీకు బాగా నచ్చింది ఏది? అంటే ఈ ఈ కంపెనీస్ ఉంటాయి కదా!
హ్మ్. ఎయిర్‌లైన్సా?
ఎయిర్‌లైన్స్‌లో.
Definitely Emirates one of the best airlines.
Okay.
ఆహ్, అక్కడ ఎయిర్ హోస్టెస్ కూడా చాలా హాస్పిటాలిటీ చూపిస్తారు. అంటే ఆళ్ళ ట్రైనింగ్ అంతా బావుంటది.
ఓకే.
చాలా మంచిగా హెల్ప్ చేస్తారు. So, airlines.
ఎప్పుడైనా మీరు ఆహ్, ఎయిర్ హోస్టర్‌గా ఉన్నప్పుడు ఇబ్బంది పడ్డారా?
ఆహ్, ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎమర్జెన్సీయా? ప్యాసింజర్‌తోనా?
ప్యాసింజర్‌తో?
ఆ! చాలా ఇబ్బంది పడ్డానండి. మామూలుగా కాదు.
ఓకే.
ఫ ఫోను నంబర్స్ ఇస్తారు చిట్లో రాసి. ఫోన్ చ ఫోను చేయండి, బయటికి తీసుకెళ్తా, డేట్‌కి తీసుకెళ్తా.
ఆ! ఓకే.
నువ్వు మ్యారేజ్ మెటీరియల్‌ని నిన్ను పె ఒక్కసారి చూసే పెళ్లి.
హ్మ్.
అమ్మా! ఇంత ఫాస్టా అన్నాను.
హ్మ్.
సారీ I am good అన్నాను.
హ్మ్. ఓకే. అంటే మీరు ఇంకో ఎమర్జెన్సీ అన్నారు. అది ఎ ఎప్పుడైనా అట్లా జరిగిందా ఏమైనా?
ఒకసారి నేను ఎయిర్ బస్ త్రీ థర్టీలో ఉన్నాను. మా పైనుంచి బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ అది డబుల్ డెక్ ఎయిర్‌క్రాఫ్ట్ అనమాట.
ఆ! ఓకే.
సో, ఎక్కువ గ్యాప్ లేకుండా అది ఎళ్ళిందనమాట.
ఓకే.
అప్పుడు మా ఫ్లైట్ ఇలా ఇలా షేక్ అయింది. అంటే ఆ ప్రెషర్‌కి. అప్పుడు చాలా భయపడ్డాను. కానీ
సేవ్ అయ్యారు. ఆహ్, మీరు అందులో ఉన్నారు కాబట్టి సేఫ్ అయిపోయినట్టున్నారు అందరూ అయితే. Right.
Okay.
Okay. Right. Okay. ఫైనల్‌గా 'బిగ్ బాస్' గురించి ఈ సీజన్‌లో మరి మీరు వెళ్ళలేకపోతున్నారు కాబట్టి
అలా అనను. ఆహ్, ఏ ఏ ఏదైనా ఏదైనా అవ్వచ్చు.
ఓకే. అంటే ఇంకా మళ్ళీ అనుపమ గేట్ దగ్గర కూర్చుంటారా?
వైల్డ్ కార్డ్ ఎంట్రీ అవ్వచ్చు.
ఓకే. అక్కడికి కూడా ట్రై చేస్తున్నారు ఇంకా అయితే.
సో ఆ!
ఓకే. రైట్.
హోప్స్ హైగానే ఉంచుతానెప్పుడు.
అవునా?
పాజిటివ్‌గానే ఆలోచిస్తాను.
ఓకే. మరి మరి మీరు ఫండింగ్‌గా కూడా రెడీగా ఉన్నారా మరి? మీరన్నట్టుగా వాళ్ళు అడిగినట్టుగా మరి అన్నిటికి ఫైనాన్షియల్‌గా కూడా. రైట్. సూపర్ అయితే. రైట్. ఇప్పుడైతే ఆహ్, ఆహ్, వైల్డ్ కార్డ్ ఎంట్రీకి కూడా మీరు సిద్ధంగా ఉన్నారన్నమాట 'బిగ్ బాస్'కి. రైట్. Thank you అండి. Thank you so much.
Thank you Shyam గారు for having me here.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.